జరిగింది. చిదంబరం గారు స్పష్టంగా ప్రకటించి ఏదైతే దాన్ని నీరుగార్చేటువంటి ప్రయత్నం చేసిండో దీన్ని మనం అందరం కూడా ఎదుర్కొందాం. తెలంగాణ పల్లె పల్లె నుంచి, ఇల్లు ఇల్లు నుంచి ప్రతి ఒక్క వ్యక్తి కూడా మరి బయటకు వచ్చి ఈ యొక్క ఉద్యమంలో పాల్గొంటూ తెలంగాణ ఆకాంక్షను వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ మనం పోరాటం ద్వారా ఈ యొక్క తెలంగాణ సాధించుకుందాం, కానీ విలువైనటువంటి మీ ప్రాణాలను బలిపెట్టద్దు అని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. పోరాటం చేద్దాం. మరి తెలంగాణకు వ్యతిరేకంగా వ్యవహరించిన వాళ్ళు కానీ, వ్యతిరేకంగా వ్యవహరించేటువంటి పార్టీలు కానీ మరి ప్రజల్లోకి ఏ విధంగా వస్తాయని ఇవాళ ప్రజలు ఎదురు చూస్తున్నారు. తెలంగాణ మాట చెప్పి తెలంగాణ మేము తెలంగాణకు అనుకూలంగా వ్యవహరిస్తేనే మరి తెలంగాణ పల్లెల్లో తిరిగేటువంటి పరిస్థితి ఉంది. మీరు ఎవ్వరు కూడా దయచేసి మీ విలువైనటువంటి ప్రాణాలను మరి ఆత్మ బలిదానం చేయొద్దు అని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తాను.
2 మాసాలు గడుస్తూ ఉంది తెలంగాణ పోరాటం. మరి తెలంగాణలో ఉన్నటువంటి 119 మంది ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరు రాజీనామా చేయడం జరిగింది. మా అన్న పెద్దన్న, మా నిజామాబాద్ పుర ప్రముఖుడు, మాజీ కౌన్సిలరు, ఈ అందరు చూడగున్న తెలంగాణ ముద్దుబిడ్డ రాజేశ్వరన్న రాజీనామా చేయడం చాలా దిగ్భ్రాంతి కలిగిస్తుంది. ఈరోజు ఆంధ్ర పాలకుల తలవొగ్గి రాజీనామా చేయడం చాలా దిగ్భ్రాంతి అయిన విషయం. ఇకనైనా రాజేశ్వరన్న తెలంగాణ టీజేఎస్ తరఫున అందరం దండం పెట్టి మీకు చెప్తున్నాం, ఒకటి రిక్వెస్ట్ చేస్తున్నాం అన్న, నువ్వు తెలంగాణ పిల్లలు, తెలంగాణ బిడ్డవు, తెలంగాణ జిల్లాలో పెరిగినావన్నా, శివార్నెల పుట్టి పెరిగినావు, చీమునెత్తినట్టు తెలంగాణ బిడ్డవైతే నువ్వు రాజీనామా చేసినా అన్న, నీకు ఎమ్మెల్సీ కాదు, నిన్ను మంత్రి చేస్తాం, అవసరమైతే ముఖ్యమంత్రి చేస్తామన్నా మేమంతా. నువ్వు వచ్చి రాజీనామా చేసి పోరాటాలు ప్రత్యక్ష పాల్గొని చెప్పి విద్యార్థుల పక్షాన, నిజామాబాద్ జిల్లా విద్యార్థుల పక్షాన, అందరి పక్షాన పేరు పేరున అందరు కోరుతున్నా. నువ్వు యాడునో కనిపించట్లేదు, నువ్వు జగన్ దగ్గర ఉన్నావా, కేవీపీ దగ్గర ఉన్నావా, యాడు నువ్వు అలా కబద్దాస్తకి బయటకు రానా, నీకు ఎమ్మెల్సీ కాదు మంత్రిని చేస్తాం, ముఖ్యమంత్రి చేస్తాం, అవసరమైతే ప్రధానమంత్రిని కూడా చేస్తామన్నా. నీ బాంచన్ యాడికెళ్ళినా నువ్వు రా అన్నా, నీకు దండం పెడుతున్నాం విద్యార్థులంతా. నువ్వు తక్షణం వచ్చి రాజీనామా చేసి ఉద్యమంలో పాల్గొన్నా, నీ కాలు మొక్కి కూడా చెప్తాం.